హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. అందరూ బాగుండాలని శ్రీమన్నారాయణని కోరుకుంటున్నాను. ఈరోజు ఆలు పరోటా అండి. ఆలు ప్లస్ పాలకూరతో చేశానండి. ఇది పేస్ట్ అనమాట. పాలకూర పేస్ట్ ఏమో గోధుమ పిండిలో వేసుకొని పాలకూర పూరి అనమాట. బంగాళదుంప పాలకూర పరోటా అనమాట అండి. నేను ఎలా చేస్తున్నానో కొంచెంగా చూపిస్తాను చూడండి. ముందుగా పిండి కలుపుకోవడానికి ప్లేట్ తీసుకున్నానండి. ఫస్ట్ నేను తీసుకున్న గోధుమ పిండిని వేసుకుందాము. నేనైతే ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఇంకానండి గోధుమ పిండి తీసుకున్నాను. కొంచెం గోధుమ పిండి ఉంచుకున్నానండి. అవి పిండి పాముకోవడానికి అనమాట, కొంచెం పరోటాలు చేసుకోవడానికి. పిండికి సరిపడా సాల్ట్, కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. పిండికి సరిపడానా కొంచెం సాల్ట్. కొంచెం పిండిలోకి ఆయిల్ వేసుకున్నానండి. సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకున్నాను నేను. కొంచెం పిండి సాల్ట్ బాగా కలిసేలా కలుపుకున్నానండి. ఇప్పుడు కొంచెంగా ఇంకోనండి బాగా కలిపేసుకున్నాను. ఇంకా ఆయిల్ అంతా కొంచెం అన్నీ కలిసే వరకు. ఇప్పుడు పాలకూర పేస్ట్ చేసుకున్నాను కదండి, అది వేసుకున్నాము. అది వేసుకొని పాలకూర కలిపే వరకు అంతా కలిసే వరకు కలుపుకుందాము. సరిపోకపోతే వాటర్ అప్పుడు వేసుకుందామండి. ఇంకోనండి పాలకూర, నేనైతే ఈ పాలకూరని ఉడికించలేదండి. నార్మల్గానే పాలకూరని కడిగేసుకుని నీట్గాను అప్పుడు మిక్సీ పట్టుకున్నాను, ఉడకబెట్టలేదండి. మీకు నచ్చకపోయినట్టయితే ఉడకబెట్టుకోవచ్చు. ఇంకోండి ఓన్లీ పాలకూరేనండి, నేనైతే ఉడకబెట్టలేదు. ఇప్పుడు కలుపుకుందామండి. మొత్తం పిండి అంతా కలిసే వరకు కలుపుకుందాము. సరిపోకపోతే వాటర్ వేసుకుందామండి. ఇంకోనండి మెత్తగా వాటర్ వేసుకుందాం. ఇంకానండి కలిపేసుకొని ఇంకనే ఇలా కలుపుకున్నాను. మెత్తగా కలుపుకొని గిన్నెలో పెట్టుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇదే ప్లేట్లో పరోటాకి మధ్యలో పెట్టడానికండి బంగాళదుంపతో అనమాట. ఇంకానండి ఒక కప్పు బంగాళదుంపలు ఉడకబెట్టుకొని తీసుకున్నాను. ఇంకానే అందులో కొంచెం ఉల్లిపాయలు, ఇంకానండి కొంచెం ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, ఇంకానండి కొంచెం కొత్తిమీర, కొంచెం కారం అండి, దీనికి సరిపడా కారం, కొంచెం సాల్ట్, కొంచెం ధనియాల పొడి అండి, ఒక స్పూన్ ధనియాల పొడి. ఈ కారం తీసుకున్నాం కదండి, ఈ కారంలోని మేమైతే అన్నీ వేసుకుంటాం గరం మసాలా, అందుకోసమని నేనైతే గరం మసాలా వేరే వేయలేదండి. మరపట్టించుకునేటప్పుడు మేము గరం మసాలా అన్నీ ఈ కారంలో వేస్తాం, అందుకని ఒక స్పూన్ కారం వేసాను. ఇవి బాగా కలుపుకోవాలండి. ఇదిగోనండి, ఇలా ముద్దలా కలుపుకున్నాను నేనైతేను. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలా చేసుకొని ఇప్పుడు మనము తీసుకున్నాం కదండి చపాతీ పిండి, చపాతీ పిండిలో కొంచెం కొంచెంగా పెట్టుకొని పరోటాలా చేసుకోవాలండి. చూపిస్తాను. కొంచెం కొంచెం చిన్న ముద్దలా చేసుకొని పరోటా చేసుకోవాలి. ఇంకానండి చపాతీ ముద్ద ఇది పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు తీసుకొని చిన్న చిన్నగా చేసుకున్నాను. సాల్ట్ అన్నీ సరిపోయండి, కారం అన్నీ సరిపోయాయండి. చిన్న చిన్నగా చేసి పెట్టుకున్నాను కదా, ఆ చపాతీ ముద్దలో పెట్టుకొని పరోటాలా చేసుకున్నాము. ఇదిగోనండి చపాతీ పిండి తీసుకున్నాను. కొంచెం ఇలా తీసుకొని కొంచెం కొంచెంగా మనం పరోటా పిండిలో మధ్యలో పెట్టుకోవాలండి. ఇది ఇలా చేసుకోవాలి, కనిపించుకున్నాను. ఇలా చేసుకున్నాక పిండి పోసుకుంటూ పలుచగా కాకుండా ఇంకేనండి ఇలా అత్తుకోవాలి. కొంచెం పిండి దీనిలా కనిపించుతూ కూర బయటకు రాకుండా అలా ఇచ్చేసుకోవాలండి. ఇంకేనండి పిండి అంతా చూపేసుకోవాలి. ఇలానే అన్నీ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను నేనైతే, వేసుకున్నానండి. ఇవేనండి ప్యాన్ పెట్టుకున్నాను స్టవ్ మీద. ఇప్పుడు వేసేసుకున్నాము. మీడియంలో పెట్టుకొని కాల్చుకోవాలండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఒకసారి తిరిగేసుకుందామండి. కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకుందామండి. హైలో పెడితే మాడిపోద్దండి, అందుకోసమని మీడియంగా పెట్టుకుంటే బాగా ఉడుకుతుంది. ఇంకేనండి ఇలా ఎర్ర కాల్చుకోవాలి. తీసేసుకున్నాను దీన్ని.
ఇదేనండి, చూడండి ఎలా పొంగుతున్నాయో. కొంచెం ఆయిల్ అలాగా అప్లై చేసుకుంటూ కాల్చుకోవాలండి. ఇంకేనండి, ప్రిపేర్ చేసాను మొత్తం నేను. చాలా చాలా బాగున్నాయి, స్మూత్గా ఉన్నాయి కండి. చూడండి, చాలా స్మూత్గా ఉన్నాయి. ఇంకోండి, ఎలా అంటే అలాగా ఇదైపోతున్నాయి. సాయంకాలం పిల్లలకి బాగుంటాయండి స్నాక్ లాగా. పాలకూర అవన్నీ కదండి, చాలా చాలా మంచిది. సాయంకాలం పిల్లలకి తినడానికి బాగుంటుంది అనమాట. నేనైతే ఇది ఇవి ఉంటాయి కదండి, టమాటాన ఉల్లిపాయ వేసి పిక్కల కూర వండానండి. కూర లేకపోయినా పర్లేదు, చాలా బాగుంటుంది తినడానికి అయితేను. కూర లేకపోయినా పర్లేదండి. ఇంకండి కూరలోనే చాలా బాగుంటుందండి. నేను ఆల్రెడీ ట్రై చేశాను, బాగుందని మళ్ళీ వీడియో తీసాను అనమాట. ఇంకోనండి, ఈరోజు వీడియో ఇదేనండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu. జై శ్రీమన్నారాయణ.